హాయ్ అండి, welcome to Aaruhi one gram gold jewellery. No returns, no exchange, no C O D అండి. Opening videos compulsory for any damages. Shipping charges వచ్చేసి మనకి ఏపీకి టీఎస్కి సిక్స్టీ రూపీస్ అండి. ఫర్ అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి, ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీసెస్ చూద్దాం. చూడండి, బ్యూటిఫుల్ పీసెస్ అండి. Just for five double nine అండి. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే, విత్ యూనిక్ పీసెస్ అండి. Just for five double nine అండి. చాలా బాగుందండి పీస్ అయితే, అస్సలు మిస్ కావద్దు. Just for five double nine అండి. ఇయర్ రింగ్స్ చూడండి, మనకి బయట ఇయర్ రింగ్స్ టూ హండ్రెడ్ వరకు ఉంటాయండి. చూడండి, చాలా బాగుంది మనకు విత్ నెక్ సెట్ అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే, అస్సలు మిస్ కావద్దండి. మాకు నెక్స్ట్ వచ్చేసి చూడండి, నాను పట్టులాగా ఉంది ఇదైతే కొద్దిగా. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. ఇది మనకు అమెజాన్లో ట్వెల్వ్ హండ్రెడ్ ఉందండి. చూడండి, మీకే ప్రైస్ ఎంత తక్కువ ఉందో. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి మా దగ్గర అయితే. చాలా బాగుందండి పీస్ అయితే, విత్ ప్రీమియం క్వాలిటీ. చూడండి, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, కంటే మోడల్ అండి ఇదైతే. చూడండి, పల్స్తో వచ్చింది, చాలా బాగుందండి. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇంత తక్కువ రేట్లు ఎవ్వరు ఇవ్వరండి మీకైతే. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది మా దగ్గర ఏది ఏ పీస్ అయినా కూడా. చూడండి, జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి.
చూడండి, చాలా బాగుందండి. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. విత్ ఇయర్ రింగ్స్ అండి. చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ స్టోన్స్తో వచ్చింది. చాలా బాగుందండి. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. విత్ ఇయర్ రింగ్స్ అండి. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. Just for five fifty. Quality అయితే చాలా బాగుంది. Thanks for watching. Please subscribe my channel. Thank you so much అండి.